వాళ్ళకు ఫస్ట్ తీసుకున్న వాళ్ళు 1,72,000.
పోసయ్య గారికి గౌరవ శ్రీ మల్లాడి సన్మానం తన యొక్క
ఆ కుర్రోడిని కూడా.
గారి యొక్క తనయుడికి వారికి కూడా గౌరవ శ్రీ మల్లాడి కృష్ణారావు.
మీ చెల్ల, మీ అబ్బాయా? మా అబ్బాయి. తిన్న అసలు ముట్టుకోను నేను, తిన్నా అసలు. నాకు అసలు కొంచెం ఉప్పు వస్తుంది. పాపం ఈరోజు డబ్బులు పడాలి, రేపు వాళ్ళకి డిపాజిట్ అవుతున్నాయి. వాళ్ళు ఏడో పేమెంట్ ఉన్న డబ్బుల్ని ఈ వేళ అంటున్నారు, గురుగారు మీరు భలే చేశారండి, ఒకేసారి ఇల్లు కట్టుకోవడానికో, ఒకేసారి నామ కొనుక్కోవడానికో, ఒకేసారి వల్ల కొనుక్కోవడానికో, ఇవన్నీ ఉంటే ఇల్లు రిపేర్ చేసుకోవడానికో, లేదా కొంచెం బంగారం కొనుక్కోవడానికో ఒకే పేమెంట్ 1,72,500 ఇచ్చారు. ఇప్పుడేమో 1,69,000 67,750 రూపాయలు. ఇది కాకుండా లేబర్ డిపార్ట్మెంట్లో ఈ పనితోటి పాటు కూలి పనికి వెళ్తున్నామని ఉన్న వాళ్ళు ఎంత బాధపడిపోయారో, వాళ్ళు ఎంత బాధపడిపోయారో, 173 మంది ఎంతమంది బాధపడిపోయారు. మాకు డబ్బులు రాలేదు. వీడియోలో తిట్టి సంఘాన్ని తిట్టేవాళ్ళు ఒకరు, మల్లాడి కృష్ణని తిట్టేవాళ్ళు ఒకరు, ఈ విధంగా తిట్టారు. వాళ్ళకి ఇప్పుడు ఎంత పడుతుంది? 3,39,250 రూపాయలు ఒకేసారి పడుతుంది, ఒకేసారి పడుతుంది. ఈ 173 మందితో పాటుగా భర్త చనిపోయి 65 సంవత్సరాల లోపుండి కుర్రోడికి కానీ వేటకు కానీ ఉద్యోగం కానీ లేకుండా ఉంటే, చదువుకుని ఉంటే తల్లికి ఇవ్వాలి. 18 సంవత్సరాలు నిండుంటే కుర్రోడికి లేదు, తల్లికి లేదు. 44 మందికి వాళ్ళకి ఒక్కొక్కరికి 3,39,750 రూపాయలు పడేలాగా మొన్న సోమవారం బయలుదేరాను ఇక్కడి నుంచి. సోమవారం బయలుదేరితే రాత్రి వరకు ఓఎన్జీసీ ఆఫీసులో ఉండి డబ్బుని ఎంత మొన్నేమో ముందేమో 54,74,50,000 రూపాయలు. ఇప్పుడు మరలా నిన్న మంగళవారం ట్రాన్స్ఫర్ చేసింది 41,28,96,000. రెండూ కలిపితే ఈ 5,520 మందికి ఈ 231 మందితోటి పాటుగా 96,346,000 రూపాయలు. ముందు 91 కోటి అంటే ఒక 187 కోట్ల రూపాయల్ని రెండు ఇన్స్టాల్మెంట్లో 5,520 మందికి ఇది ఒక చరిత్ర అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాం.
యానానికి సంబంధించిన ఒక 58 పనులు నేను ఓఎన్జీసీ ద్వారాగా సిఎస్ఆర్ ఫండ్ ఒకటి, అలాగే డెవలప్మెంట్ ఫండ్, కనకాలపేట నుంచి సావిత్రి నగర్ వరకు ప్రతి గ్రామంలో గిరంపేట అవ్వచ్చు, దర్యాలదెప్ప అవ్వచ్చు, మెట్టగూరు అవ్వచ్చు, అలాగే టౌన్లో అవ్వచ్చు, అలాగే స్కూల్స్ పిల్లలకు ప్రత్యేకంగా Girampeta high school, Dariyalappa high school, Parampeta high school, అలాగే English medium high school, Mettagur high school, Kanakalapeta high school, Kamaladevi high school, Sharada high school. ఆ స్కూల్ పిల్లలకి బెంచెస్తో పాటు వాళ్ళకి కావలసిన ప్యానల్ బోర్డ్స్తో పాటు స్మార్ట్ స్కూల్గా 5 క్లాస్ రూమ్స్ని అద్భుతంగా ఉండేలాగా చేయడానికి దీంట్లో డబ్బు తీసుకొచ్చి టెండర్ కాల్ చేయించాం. ఇవాళ 2 రోజుల క్రితమే వచ్చే నెలలో ఆ ఏరియాలన్నింటినీ కూడా భూమి పూజ చేయడానికి 58 పనులు ప్రతి చోటకే వస్తాను. నన్ను ప్రజలు కాపాడుకుంటారో లేకపోతే పోలీసులు కాపాడతారో వాడు చంపడానికి ప్రయత్నం చేస్తే నన్ను నేను చూస్తాను. డబ్బులు వచ్చే డబ్బుల్ని ముఖ్యంగా మీరు మగవాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఆడవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆడవాళ్ళ చేతిలో డబ్బులు పెట్టండి. ఆ డబ్బుల్ని మీకు కావలసిన వేటకైతే వేటకు కావాల్సింది, ఇంటికైతే ఇంటికి, లేదంటే పిల్లల చదువుల కోసం కానీ ఏదో బంగారానికి కానీ ఉపయోగించండి. ఈ వచ్చే లేట్ అయిన డబ్బుకి మీరు వరకు బతికేశారు. ఎవరికైనా అప్పులు ఎక్కువైపోతే ఆ వడ్డీలకి ఉన్నది తీర్చుకోండి. ఇది ఒక కమ్యూనిటీకి కాకుండా ఈ యానానికి ఉపయోగపడే పనులు అయ్యే వరకు కూడా ఎంత కష్టమైనా, నా ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా కానీ లాస్ట్ మినిట్ వరకు మీకు ఇచ్చిన మాట ప్రకారం రాబోయే దేవుడా ఇంకొక 14 నెలలు నా ఆరోగ్యరీత్యా ఏ ఒక్క చిన్న ప్రాబ్లం లేకుండా చేయమని చెప్పేసి దేవుడిని నేను కోరుకుంటూ ఉంటాను. నా భార్య కానీ నేనే కానీ.